దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ నాలుగు. ఈరోజు వాక్య భాగము: మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఏలియా నిరుత్సాహపడి బదరీ వృక్షం క్రింద నిద్రించుచున్నప్పుడు యెహోవాకు ప్రత్యక్షమై పర్వతం మీదికి తీసుకుని వెళ్ళెను. మొదట అచ్చట బలమైన పెనుగాలి లేచెను. అయితే యెహోవా ఆ గాలి దెబ్బయందు ప్రత్యక్షము కాలేదు. తరువాత భూకంపం కలిగెను. కానీ ఆ భూకంపమునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. పిమ్మట మెరుపు పుట్టెను, గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. అప్పుడు దేవుడు ఏ విధముగా, ఎక్కడ, ఎప్పుడు యెజెబెలునకు తాను తీర్పు తీర్చనై ఉన్నాడో ఆ సంగతిని స్పష్టముగా తెలియజేసెను. జరగబో అనేక సంగతులను కూడా దేవుడు ఏలియాకు బయలుపరిచెను. దేవుడు మాట్లాడును అను మాట నిజము. ఆయన యందు మనము విశ్వాసము కలిగి ఉండిన ఎడల ఆయన మాట్లాడునని కూడా మనము నమ్మవలెను. దేవుడు ఒక ఊహా స్వరూపము కాదు. ఆయన ఒక వ్యక్తి. ఆయన్న మనము తెలుసుకొనగలము. ఆయన స్వరమును వినగలము. ఆయనచే నడిపింపబడగలము. ఏ మానవునితో లేని సన్నిహిత సంబంధమును మనము దేవునితో కలిగి ఉండవచ్చును. అనేక సంవత్సరములుగా మన స్నేహితులతో మనము కలిసి జీవించినప్పటికీ వారిని పూర్తిగా అర్థము చేసుకొనలేకపోవచ్చును. భార్య బిడ్డలతో అనేక సంగతులను మనము పంచుకొనలేకపోవచ్చును. అయితే దేవునికి చెప్పలేని విషయమేదియు లేదు. మనము ఏ స్థలమందైనను ఏ సమయంలోనైనను ఆయన స్వరమును వినవచ్చును. ఆయన స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పునుగాక. Praise the lord.